నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం. దారుణ హింసలలో దేవుని దూతలుగా, ఆరని జ్వాలలలో ఆగని జయములతో, మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. దేవుని వారసులం. పరిశుద్ధాత్మునికై ప్రార్థన సలుపుదము. పరమాత్ముని రాక బలము ప్రసాదింప, ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము చేయుదము. ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము చేయుదము. దేవుని వారసులం.
అనుదిన కూటములు అందరి గృహములలో ఆనందముతోను ఆరాధనలాయే. వీణుల విందగు పాటలతో గానము చేయుచు మురియుదము. వీణుల విందగు పాటలతో గానము చేయుచు మురియుదము. దేవుని వారసులం. ప్రభువును చూచుటకై ప్రజలందరూ రాగా, విభువ మహిమగాంచ విశ్వమిమము కోరా, శుభములు గూర్చుచు మాలోన శోభిల్లు యేసును చూపుదము. శుభములు గూర్చుచు మాలోన శోభిల్లు యేసును చూపుదము. దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నిజంగా మిమ్మును బట్టి దేవుని యందు ఆనందిస్తున్నాను, అతిశయపడుతున్నాను. కారణం ఏంటంటే మీలో క్రమము తప్పకుండా వీక్షించాలి, ఆలకించాలి అన్న ఆ ధ్యాస, ఆ ఆశ ఆ దేవదేవుడు కలిగించాడు. కాబట్టి ప్రతిదినము నాతో కలిసి ఈ వాక్య భాగాలు ధ్యానం చేయుటకు మీరు నిరీక్షిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, కలిసి దేవుని యందు ఆనందిస్తున్నారు. మిమ్మల్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వేకువను లేచి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం ఆశీర్వాదకరం, ఆనందకరం, అభిలషణీయం కూడా.
దేవుడు మన నుంచి కోరుకునేది దేవునికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ప్రాధాన్యత ఇవ్వడంలో ప్రథమ సమయాన్ని దేవునికి ఇస్తే అదే దేవునికి ఇచ్చే ప్రాధాన్యతలతో ప్రధానమైనది. రండి అందరం కలిసి మరొక నూతన దినం ప్రార్థన చేసుకొని నిన్న ప్రారంభించిన అంశాన్ని ఈరోజు కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దామా? Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నాలో మాలో మీరు జరిగిస్తున్న ఆధ్యాత్మిక చైతన్యాన్ని బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యం చేత మమ్మను ఆలోచింపచేస్తున్నారు, ఆస్వాదింపచేస్తున్నారు. నీ వాక్యానికి అనుకూలంగా మమ్మల్ని మారుస్తున్నారు, మలుస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అనేక మార్లు చదివిన లేఖన భాగమే, కానీ అందులోని గూఢ భావాలు మాటలకు ఊహలకు అందని అతీతమైన సందేశాలు మాకు మీరు వినిపిస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఈనాటి లేఖన వాక్యం కొరకు నిరీక్షిస్తుండగా మీరే మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 19వ కీర్తన 13వ వచనం వన్స్ అగైన్. దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. నిన్నటి దినము ఈ దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము అనే అంశాన్ని కొంత మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి వాటిని ఏలకుండా నీ సేవకుని ఆపుము, లేకపోతే వాటి నన్ను ఏలనీయకము అనే అంశాన్ని మనము ఈనాడు కొంత క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోవాలని తలస్తున్నాను. సో 12వ వచనంలో చెప్పబడ్డ తప్పులు, అనగా రహస్యముగా చేసిన తప్పులు అనే మాట అక్కడ వాడబడింది. ఆ తప్పు ఇంకా పాపములోనికి నడిపించల. నేను చెప్పాను కదండి, ఆ రహస్యముగా మనసులో ఆలోచన కలిగింది, తప్పుడు ఆలోచనలు కలిగాయి. ఆ తప్పుడు ఆలోచన క్రియారూపంలో కలిగేది దురభిమాన పాపం. కాబట్టి తప్పును క్షమించమన్నాడు, పాపంలో పడకుండా ఆపమన్నాడు. ఎందుకంటే తప్పులు చేయకుండా మానవులు ఆగలేదు, మానవుని సహజ లక్షణం. A lot of sins, లేకపోతే sinful mind, sinful thoughts will come. Mind is something like a traffic అండి. Comes and goes, comes and goes, comes and goes. అనేక భౌతిక అంశాలు లోపలికి వస్తుంటాయి, పోతుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి. కానీ కొన్ని మాత్రం ప్రభావితం చేసి ఆ ఆలోచన, ఆ తలంపును నెరవేర్చుకోవడానికి ఒక ఆలోచన చేపిస్తుంది. సో ఆ ఆలోచనను నెరవేర్చడమే ప్రిజంప్షియస్ పాపము. సో ఆ పాపము జరిగించేంత వరకు లోపల యాజిటేషన్, ఆ కోరిక తీర్చుకునేంత వరకు యాజిటేషన్, ఆ కామోద్రేకం కానీ, క్షణికాద్రే ఆవేశం కానీ, ఏవైనా కానీ ఆ క్షణికమైన ఆ సుఖం కొరకు కలిగే యాజిటేషన్. సో బైబిల్ గ్రంథంలో లేవి కాండము 4వ అధ్యాయము మొదటి వచనం, 13వ వచనం, లేకపోతే 5వ అధ్యాయము 2వ వచనంలో కొన్ని పాపాలకు లేకపోతే కొన్ని నేరాలకు శిక్షలు విధించబడ్డాయి. ముఖ్యంగా లేవి కాండంలో పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం, అనుకోకుండా కొన్ని చేస్తుంటాం, అమాయకంగా కొన్ని చేస్తుంటాం. అనగా అది తప్పు అనే భావన లేకుండా ఆ తర్వాత ఎవరో చెప్తారు, అదే అలా చేయకూడదు కదా అని, అయ్యయ్యో అంటుంటాం. సో పొరపాటున చేసే తప్పులు, అనుకోకుండా చేసే తప్పులు, అమాయకంగా చేసే తప్పులకు తప్పు తప్పే కాబట్టి ఆ తప్పులకు ఎటువంటి శిక్షను ఆ లేవి కాండంలో 4వ అధ్యాయంలో మొదటి వచనం కానీ, 11వ వచనం కానీ, 13వ వచనం కానీ, 5:2లో కానీ మనకు కొన్ని అనగా చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. కానీ సంఖ్యాకాండము 15వ అధ్యాయము 30-31లో అక్కడ ఈ ప్రిజంప్షియస్ సిన్ గురించి ఒక మాట వాడతాడు. మాట ఏంటంటే, సాహసించి పాపము చేసిన యెడల వాని దోషశిక్షకు వాడే కారకుడు. సాహసించి, ఇంటెన్షనల్లీ, ఆ సాహసించి పాపము చేసిన అనగా వాడికి తెలుసు అది తప్పని, పాపానికి శిక్ష ఉందని తెలుసు, అయినప్పటికీ చేయడం. సాహసించి పాపము చేసిన యెడల వాని దోష శిక్షకు వాడే కారకుడు. కాబట్టి ఈ భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తూ వాటిని నన్ను ఏలనీయకము, let them not a dominion over me, నా మీద ప్రభావం చూపకుండా, అటువంటి ప్రిజంప్షియస్ నా మీద ప్రభావం చూపకుండా, అటువంటి పాపపు ఊబిలో నేను చిక్కుకొనకుండా నీవు నన్ను ఆపాలి, అవి నన్ను ఏలనీయకము అనగా let them not dominate me.
నన్ను ప్రభావితం చేసి నన్ను ఆ క్రియకు ప్రోత్సహిస్తుందంటే ఆ క్రియ చేస్తుంది ఎవరు? నేను. కానీ ఆ క్రియను చేపించేది ఎవరు? అపవాది. సో ఆ అపవాది చేయమంటే నేను చేస్తున్నాను కాబట్టి ఆ అపవాదికి నేను స్వాధీనపరచబడ్డాను, లేకపోతే అపవాదికి నేను దాసుడని అయ్యాతున్నాను. అపవాదికి నేను స్వాధీనపరచబడుతున్నానంటే అపవాదికి నేను దాసుడయ్యాను. కాబట్టి ఆ ప్రభావములోనికి నేను వెళ్లకుండా, అపవాది ప్రభావములోనికి, పాపపు ప్రభావములోనికి, పాపపు పరిస్థితుల్లోనికి, ఆ ఫోర్స్లోనికి, ఆ బలవంతం చేయబడే అనుభవాల్లోనికి నేను వెళ్లకుండా ప్రభా నువ్వు ఆపాలి అంటాడు. నువ్వు ఆపాలి అంటాడు. యోహాను సువార్త 8:34లో పాపము చేయవాడు ఎప్పుడూ పాపమునకు దాసుడు అంటాడు. పాపము చేయవాడు ఎప్పుడు కూడా పాపమునకు దాసుడు, is a slave, is a slave. So ఆదాము కాలంలో మనము పాపమునకు లోనయ్యాము, ఆజ్ఞను అతిక్రమించాము. ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నాడు ఆయన. పాపములో జీతం మరణం అన్నాడు. తెలుసు, we all know the consequences of sin. తెలీదండి? తప్పు చేస్తే, ఆ పాపం చేస్తే దానికి తగిన శిక్ష ఉందని తెలీదా? తెలుసు. కానీ ఆ శిక్ష ఉందని తెలిసినప్పటికీ కూడా పాపము చేయకుండా ఆగలేకపోతున్నామంటే the master of the sin is dominating over us. ఆ పాపమునకు ప్రేరేపించిన, ప్రోత్సహించిన పరిస్థితులు కావచ్చు, ప్రభావానికి కానీ నీవు నేను దాసులమయ్యాం కాబట్టి అది తప్పు అని తెలిసినప్పటికీ కూడా తప్పు చేస్తూ ఉంటాం. అది తప్పు అని తెలిసినప్పటికీ కూడా తప్పు చేస్తూ ఉంటాం. వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధం కావచ్చు. కొంతమందికి అవి అలవాటైపోతుంటాయి. ఈ అలవాట్లో ఆ ప్రభావం ఉన్న కాబట్టి అలవాట్లో తప్పు ఎంత ఘోరమైన తప్పు చేస్తున్నప్పటికీ అది తప్పు అన్న భావన రాదు. ఎందుకంటే we are living in such a world. ఆ ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి ఎటు చూసినా ఆ పాపపు అనుభవాలే కాబట్టి. సో ఆ పాపపు జీవితానికి అవతల ఉండే పవిత్రమైన జీవితం యొక్క అనుభవాలు లేవు కాబట్టి so we are slaves to sin.
For that reason we are prone to sin. పాపమునకు దాసులయ్యాం కాబట్టి, పాప ప్రభావం మన మీద ఉంది కాబట్టి, సో పాపం చేయడం అనేది సర్వసాధారణమైపోయింది నేటి క్రైస్తవ సమాజంలో కూడా. నేటి క్రైస్తవ సమాజంలో కూడా. అందుకే నేను రీజన్ ఎక్కువ తరచుగా చెప్తుంటాను, మనం మతము మార్చుకున్నాం కానీ మనస్తత్వాన్ని మార్చుకోలేదు. మతం మార్చుకున్నాం కానీ మనస్తత్వం మారలేదు. పేరు మార్చుకున్నాం, కానీ తీరు మార్చుకోలేదు, తీరు మార్చుకోలేదు. క్రైస్తవేతర ప్రపంచంలో ఉన్న మన ప్రియులు, క్రైస్తవ ప్రపంచంలో ఉన్న మనము, మన కుటుంబాలు, వారికి మనకు ప్రవర్తనలో కానీ, తలంపుల్లో కానీ, ఆలోచనలో కానీ ఏమైనా భిన్నత్వాన్ని చూపించగలుగుతున్నామా? దేవుని ఎరుగని ప్రజలు వారు పాపులు అంటున్నాం. మరి ఆ పాపుల జీవితానికి, దేవుని బిడ్డగా చెప్పుకునే నీ జీవితానికి ఏమైనా మార్పు కనబడుతుందా? అదే కుళ్ళు, అదే కుతంత్రాలు, అదే క్రోధాలు, అదే కలహాలు. కలిసి కూర్చోలేరండి కుర్చీలో. ఆలయంలో ఒకరి పక్కన ఒకరు కూర్చోలేని పరిస్థితులు కొంతమందికి అయితే. రాగానే వచ్చి చూస్తారు పక్కన అక్కడ ఎవరున్నారా అని, వెంటనే బెంచి మార్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేరా చెప్పండి, లేరా? So you are not comfortable, you are not comfortable with your fellow neighbour. నీ పొరుగువానితో నువ్వు కంఫర్టబుల్గా లేవు. కారణం ఏంటంటే నీలో ఉన్నటువంటి ఆ ప్రిజంప్షియస్ సిన్స్ పొంగి వస్తున్నాయి. పాపానికి దాసులవయ్యావు కాబట్టి, దాసురాలవయ్యావు కాబట్టి. సో వాటిని నన్ను ఏలనీయకుము అంటాడు. మనకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, కయ్యూను కానీ లేకపోతే యోసేపు అన్నలు కానీ, వారు ఎటువంటి స్థితిని కోల్పోయారో ఒక్కసారి మనం ఆలోచించాలి. కాబట్టి అటువంటి ప్రభావం నన్ను ఏలకుండా ఉండాలంటే నేను నీ వాక్యానికి విధేయత చూపించాలి, నీ వాక్యాన్ని అనుసరించాలి. అందుకే ఆ వాక్యం గురించి అన్ని వచనాలు ముందు చెప్పి ఆ తర్వాత a prayer was dictated. దేవుని వాక్యం ఏం చేస్తుందో ఒకసారి 119వ కీర్తన చాలా పెద్ద కీర్తన భావించబడుతుంది, కానీ ఆ కీర్తనలో దేవుని వాక్యం గురించి చాలా చక్కని మాటలు నేను కొన్ని రెఫరెన్సెస్ చూపిస్తాను క్లుప్తంగా. 119వ కీర్తన ఒకసారి తెరవండి. 119వ కీర్తన 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు, నీ ఎదుట నేను పాపము చేయకుండాట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. సో అక్కడ ఏమన్నాడండి దావీదు? దురభిమాన పాపంలో పడకుండా నన్ను ఆపుము, నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము, పాపము నన్ను ఏలనీయకుము అంటాడు. ఇక్కడ ఏమంటాడు? నేను నీ ఎదుట పాపము చేయకున్నట్లుగా నీ వాక్యమును నా హృదయములో ఉంచుకుని ఉన్నాను. So keep the word of God in you so that you may not go sinning, the presumptuous sinning. నీలో కలిగే ఆ ఇన్నర్ ఎమోషన్స్ కానీ, యాజిటేషన్స్ కానీ, బాయిల్ అవుతున్న అంశాలు కానీ, ఆరగెంట్ నేచర్ కానీ ఆ వాక్యం సప్రెస్ చేస్తుంది, అణిచివేస్తుంది ఆ వాక్యం. ఎందుకంటే ఆ వాక్యము దేవుని వాక్యము, దేవుని మాటలు కాబట్టి. మరొక వచనాన్ని కూడా చూపి 119వ కీర్తనలోనే 133వ వచనం చూడండి. 133వ వచనం, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. What a beautiful comparison కదండి. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఎస్టాబ్లిష్ my footing. నా నడకలు, నా పడకలు, ఒక విధంగా చెప్పాలంటే నా జీవితాన్ని మొత్తాన్ని స్థిరపరచు ప్రభా నీ వాక్యములో. అప్పుడు పాపము నన్ను ఏలదు, కాబట్టి పాపం ఏలనీయకము. Keep the word inside, and that word will suppress all your inner emotions that causes you to go sinning. పాపము చేయటానికి ప్రేరేపించే ఆల్ ఎమోషన్స్ అన్నింటిని కూడా ఆ వాక్యము అణిచివేస్తుంది. So you must have a desire to have the word inside. ఆ వాక్యము లోనికి వచ్చి నీలోని పాపాన్ని అణిచివేస్తుంది. అలాగే 119వ కీర్తనలోని 101వ వచనం చూడండి. 101 నుంచి నేను కొన్ని వచనాలు చదువుతాను. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుంచి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుంచి నేను తొలగకున్నాను. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశములు నాకు వివేకము కలుగును, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. వాక్యము లోపల ఉంటే ఏమైందండి? తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములు అవుతాయి. చూడండి, what a change.
ఆ వాక్యము లేకపోతే కలిగే ఆ ఇన్నర్ ఎమోషన్స్ అన్నీ కూడా పాపము పట్ల కాంక్ష కలిగింపజేస్తుంది, ఆశ కలిగింపజేస్తుంది, పాపం చేయమని ప్రేరేపిస్తుంది. కానీ ఆ వాక్యము నీలో ఉంటే తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములవుతాయి. It continues to say, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉండును. సో దేవుని వాక్యం కాబట్టి దేవుని వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. అందుకే ఆ ప్రార్థన, దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, stop me, stop me from presumptuous sins, let not those things dominate me. నా మీద ప్రభావం చూపించకుండా నీ వాక్య ప్రభావంలోనికి నన్ను నడిపించు. ఈ ప్రార్థన ప్రతి వారు చేయగలిగితే your life will be so beautiful, తేనె కంటే మధురమైన జీవితం. Otherwise our life will be miserable, తీవ్రంగా భయంకరంగా ఉంటుంది. దావీదు వలె మనం కూడా అటువంటి ప్రార్థన చేద్దామా? Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమ సంకల్పంలో నీ వాక్యాన్ని మాకు వినిపిస్తూ మేము ఎటువంటి తప్పులు, ఎటువంటి పాపములు చేయకుండా నిన్ను దావీదు వలె ప్రార్థించాలని, నీ వాక్యాన్ని మాలో నింపుకోవాలని, ఆ వాక్యము ఎటువంటి మధురమైనదో, నిర్మలమైనదో, నిష్కల్మషమైనదో ఆ వాస్తవాలు మాకు తెలియచేసి మాకు బోధించారు ప్రభా. స్తుతులు చెల్లిస్తూ ఆ బోధలకు అనుగుణంగా ప్రభా మా జీవితాలు మలుచుకొని మాలో చెలరేగుతున్నటువంటి పాప సంబంధమైన ప్రతి ఆలోచనను, కోరికను నీ వాక్యం చేత అణచివేసి నిర్మూలం చేసి నిర్మలమైన మనస్సాక్షితో నిన్ను అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని ముందు దీవించును గాక.